చిన్న కదండి. పసిపాప ఆశతో చూస్తుంది. ఒక తల్లి కూతురు ఉంటారు. చిన్న పిల్ల అనమాట, భర్త లేడ పాపం. ఆ అమ్మాయి ఏమో రోజు పనికి వెళ్ళి కూలి పని చేసుకుని వస్తుంది. అయితే వెళుతూ వెళుతూ ఆ పిల్లని తీసుకెళ్ళడానికి అవ్వదు. ఆ పిల్లని ఒక చెట్టు కింద కూర్చోబెట్టి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి పని చూసుకుని వస్తూ వస్తూ పిల్లని తీసుకొస్తుంది. రోజు ఇలా గడుస్తూ ఉంటుంది. ఏదో తను తోచింది వండి పెడుతుంది. ఆ పిల్ల తను ఉంటారు, ఇద్దరు చక్కగా పడుకుంటారు. పొద్దున్న లేచి మళ్ళీ యథారాజా అలాగే చేస్తున్నారు. ఇవన్నీ చూస్తున్న పక్కన ఒక అతను అడిగాడు, నువ్వెందుకు ఇంత కష్టం, నీకు కష్టం అనిపించట్లేదా? పిల్లని ఇలా వదిలేసి పనికెళ్ళి వచ్చి మళ్ళీ వచ్చి పిల్లని తీసుకొచ్చి ఇలా చేస్తున్నావు, నీకేం బాధ కష్టం లేదంటే ఆ అమ్మాయి అడిగిందనమాట, నాకెందుకు బాధ కష్టం? నా మీద ఆశ పెట్టుకుని నా పిల్ల ఉన్నది, నన్ను నమ్ముకొని నా దగ్గర ఉంది, నాకెందుకు? పొద్దునంతా నేను పని చేసిన రాత్రి అయ్యేసరికల్లా ఆ పిల్ల దగ్గర నా పొగలల్లో నా కోసం వెతుకుతుంది ఆ పిల్ల, కానీ రాత్రి నన్ను నమ్మి నా దగ్గర పడుకుంటుంది. చూసావా, ఎవరికైనా అంతేను, బాధలున్నాయని కష్టాలున్నాయని ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, వాటిని చించుకుంటూ ముందుకు సాగాలి, నమ్మాలి. ఏదో ఒక విషయాన్ని ఓ మనిషిని నమ్మి ఆసరాగా ఉంచుకుంటే మనం కూడా ఏ కష్టాలు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇదండి కథ నీతి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.